చాలా వరకు నియోజకవర్గాలను కోల్పోయింది 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ. కొన్ని జిల్లాలే ఇంకా క్లీన్ స్వీప్ చేశామని అప్పట్లో 151 సాధించినప్పుడు ఎంతో గర్వంగా, ఘనంగా, గొప్పగా చెప్పుకున్న వైఎస్ఆర్సీపీ ఇప్పుడు చాలా నియోజకవర్గాలు, చాలా జిల్లాలు కోల్పోయింది. అయితే అందులో కొన్ని శాశ్వతంగా దూరం కాబోతున్నాయి. ఎందుకంటే ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు పట్టు పెంచుకోవడంతో పాటు ప్రజలకు బాగా దగ్గర అవడం. ఇందులో ప్రధానంగా కోవూరు, నెల్లూరు జిల్లాలోని కోవూరులో ఇదే జరుగుతోంది. ఎందుకంటే అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నారు. ఆమె వ్యవహార శైలి కానీ ప్రజలకు దగ్గరయ్యే పరిస్థితి చూస్తూ ఉంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి Chandrababu కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆమెను మెచ్చుకున్నారు అనేది. అయితే ఇక్కడ ఒకటి కొన్ని గ్రూప్ వార్లు కూడా ఉన్నాయట. అయితే ఆ గ్రూప్ వార్లు వద్దని చెప్తున్నారు, గ్రూప్ వార్ల మీద సీరియస్ అవుతున్నారు. కాకపోతే స్థానికంగా ప్రజల నుంచి అయితే ఆమెకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అనేది. అలాగే ప్రధానంగా నెల్లూరు జిల్లాలోని కావలిలో కూడా ఒక ఉదాహరణగా చూపిస్తున్నారు, అక్కడ కూడా పరిస్థితి. అలాగే అదే జిల్లాలోని కోవూరు నియోజకవర్గం, ఈ రెండు కూడా దీని మీద అధిష్టానం కూడా దృష్టి పెట్టిందట. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యే, కొత్తగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన మహిళా నాయకురాలు. అయితే అందరికీ అమ్మలా దగ్గర అవుతున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు తన సొంత డబ్బుతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ అందుబాటులో ఉంటున్నారు. దీంతో ప్రతిపక్షం కూడా అక్కడ దాదాపుగా చెల్లా చెదిరైపోతుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా మొన్న మధ్య నల్లపరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాంతో ఆమెకు మరింత సింపతి అయితే పెరిగింది అనేది కూడా ఒక లెక్క. ఏది ఏమైనా కొవ్వూరు నియోజకవర్గం ఒకప్పుడు నల్లపరెడ్డి కుటుంబానికి కంచుకోట. 1983లో ఈ నియోజకవర్గం నుంచి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో పాటు మంత్రిగా కూడా సేవలు అందించారు. ఆ తర్వాత ఆయన కుమారుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యారు. ఈయన కూడా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 83 నుంచి ఇప్పటి వరకు నియోజకవర్గంలో 11 సార్లు ఎన్నికలు జరిగితే 8 సార్లు నల్లపరెడ్డి కుటుంబం గెలిచింది. 2 సార్లు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే అయ్యారు. గత ఎన్నికల్లో ఇప్పుడు తాజాగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలిచారు. అప్పటి నుంచి ప్రత్యేక పందాలు ఆమె దూసుకుపోతుండడం కోవూరు రాజకీయాన్ని ఆసక్తికరంగా మార్చేసింది అనేది వైసీపీకి నల్లపరెడ్డి కుటుంబానికి ఒకేసారి చెక్ పెట్టేలాగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పావులు కదుపుతున్నారు. ఆమెను ఎదుర్కొనేందుకు ప్రత్యర్థులు ఎలాంటి వ్యూహాన్ని ఎదుర్కొంటారు అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా చాలా నియోజకవర్గాల్లో ఈ పరిస్థితి అయితే ఉంది. అంటే వైసీపీ ఇంకా అక్కడ పుంజుకోవడం కష్టం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు జెండా పాతేశారు, అక్కడ పాగా వేసేశారు. మరి ఎలా నెగ్గుకు రాగలదో రేపొద్దున్న వైసీపీ అనేది వేచి చూడాల్సిన అంశం.